మనం నేర్చుకునేవారిగా ఉండాలి. ద్వితీయోపదేశకాండం ఐదో ఒకటి. మోషే ఇశ్రాయేలీయులందరినీ పిలిపించి ఇట్లా నేను, ఇశ్రాయేలీలారా, నేడు మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని చూడండి, వాటిని వినాలి, వాటిని నేర్చుకోవాలి, వాటిని వినాలి, వాటిని నేర్చుకుని అనుసరించాలి. అంతేనమ్మా, అనుసరించాలి. కానండి, ఐగుప్తు దేశముల నుండి కానాన్ దేశానికి బయలుదేరినటువంటి ఇశ్రాయేలు ప్రజలు లక్షలాది మంది ప్రజలున్నారండి. లక్షలాది మంది ప్రజలున్నారు. ఈ ధర్మశాస్త్ర వాక్యాన్ని లక్షలాది మంది వింటున్నారు. మోషే గారు చెప్తున్నప్పుడు, మోషే గారు నేర్పిస్తున్నప్పుడు లక్షలాది మంది విన్నారు. కానీ విని నేర్చుకుని అనుసరించిన వాళ్ళు మాత్రం ఇద్దరే ఇద్దరున్నారు. ఎవరండి? ఎవరా ఇద్దరు? ఎంతమందికి నేర్పాడు? లక్షలాది మంది ప్రజలకి ధర్మశాస్త్ర వాక్యాలు నేర్పాడు లేదా మోషే గారు? వాళ్ళు విన్నారా లేదా? విన్నారు. కానీ ఎందుకు నేర్చుకోలే చెప్పిన వాళ్ళకి దేవుడు భయం లేదు. విన్నారు కానీ వాళ్ళు ఎందుకు నేర్చుకోలేదంటే వాళ్ళకి దేవుడు భయం లేదు. దేవుడే నాతో మాట్లాడుతున్నాడు, దేవుడే నన్ను సరి చేయడానికి మాట్లాడుతున్నాడు, దేవుడే నా జీవితాన్ని బలపరచడానికి మాట్లాడుతున్నాడు. ఈ ధర్మశాస్త్ర వాక్యములను నేను వింటే, వాటిని నేర్చుకుంటే, వాటిని అనుసరిస్తే ఆ దేశంలో దీర్ఘాయుష్మంతుడుగా నేను బ్రతుకుతాను. దేవుడు చేస్తానన్నాడు కదా, దీర్ఘాయుష్మంతులుగా నేను మిమ్మల్ని చేస్తాను. కానీ వీళ్ళకి ఏం లేదు, దేవుడు మాట మీద నమ్మకం లేదు, దేవుడు అంటే భయం లేదు. అందుకే కదండి, దేవుడు అంటే భయం లేకే కదా వెంటనే బంగారంతో ఏం తయారు చేసుకున్నారు వీళ్ళు? దూడను తయారు. దేవుడు అంటే భయం ఉన్న వాళ్ళు ఇలా తయారు చేసుకుంటారా? దేవుడు అంటే భయం లేదు కాబట్టేగా మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేశారు వీళ్ళు. దేవుడు అంటే భయం లేదు కాబట్టేగా యెరికో నుండి దొంగతనంగా వస్తువులు తెచ్చేసుకున్నారు వీళ్ళు. దేవుడు అంటే భయం లేకపోవడం వల్లే కదా ఇష్టానుసారంగా వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు వేరు, సనిగే వాళ్ళు, గొణిగే వాళ్ళు, ఎంతసేపు విరోధంగానే. ఏంటి ఇదంతా అంటే వీళ్ళకి దేవుడు భయం లేదు కాబట్టి సనుగుడు గొనుగుడు, విరోధంగా. నేను ఎవరికి విరోధంగా మాట్లాడుతున్నాను, నేను ఎవరి మీద సనుగుతూ ఉన్నాను, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అన్న భయం వీళ్ళలో ఏమాత్రం కూడా. అందుకే దేవుడు అంటే చూసి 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 విసిగిపోయి విసిగిపోయి ఈ తరము ప్రజల వల్ల నేను విసిగిపోయాను. వీళ్ళ నా మాటకు లోబడే ప్రజలు కాదు, వీరు నా మాటలు వినే ప్రజలు కాదు. కాబట్టి ఈ తరము వారిలో ఎవ్వరూ కూడా కనాను దేశంలో అడుగు పెట్టలేరు. ఎందుకు అడుగు పెట్టరు, విశ్రాంతిలో ఎందుకు ప్రవేశించరని దేవుడు చెప్తా ఉన్నాడంటే వాళ్ళ అవిధేయత, వాళ్ళు మాట వినని స్వభావం, వాళ్ళు లోబడని లోబడని ప్రజలు అంటండి వాళ్ళు.
వీళ్ళు లోబడిన ప్రజలు మోషే వాళ్ళు నా మాట వినరక వినలేదండి. ఎన్ని లక్షల మంది బయలుదేరారండి, అందరూ అరణ్యములోనే రాలిపోయారు. ఇప్పుడు సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ఇరవది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగిన ఐగుప్తు దేశములో నుండి వచ్చిన మనుషులలో పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించిన కెనేజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మరి ఎవ్వరును పూర్ణ మనసుతో నన్ను అనుసరించలేదు గనుక నేను అమ్మా అబ్రహాము ఇస్సాకు యాకోబులతో చేసిన ప్రమాణమును ఇచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవ్వరును చూడనే. ఎంత కఠినమైన నిర్ణయం దేవుడు ఎందుకు తీసుకున్నాడు? ఇరవై ఏళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్తారు. ఇరవై సంవత్సరాల పైన ఉన్నవాడు ఎవడో కూడా కానాన్ దేశానికి వెళ్ళడు. ఆ ఇరవై సంవత్సరాల పైన ఉన్న వయసు ఉన్న వ్యక్తి ఎవరంటే కాలేబు. వీళ్ళిద్దరిని ఎందుకు వెళ్తారన్నారు దేవుడు? వీళ్ళు పూర్ణ హృదయంతో నిండు మనస్సుతో యెహోవాను అనుసరించి, వీళ్ళు ఎలా అనుసరించారు చెప్పనా? దైవజనుడైన మోషే చెప్పిన ధర్మశాస్త్రాన్ని విని నేర్చుకుని అనుసరించి. Praise the lord. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు విన్నారు కానీ నేర్చుకునే మనసు ఎవరికి? కాలేబు, యెహోషువ, మీ తర్వాత ఉన్న ఇరవై సంవత్సరాలు ఎవ్వర కాలపు వయసు ఉన్న వాళ్ళు మీ వెనకాల వస్తున్నారు. వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళాలి? కానాన్ దేశానికి. ఇప్పుడు ఈ యవ్వనస్తులందరూ ఎవరిని చూసి నేర్చుకోవాలి మరి? ఇప్పుడు ఎవరిని చూసి నేర్చుకోవాలి? కాలేబు, యెహోషువను చూసి. ఏమంటే సంఘములో పెద్దలుగా మనం ఉన్నామంటే, వయసు ఉన్న వాళ్ళుగా ఉన్నామంటే, అనుభవం ఉన్న వాళ్ళుగా ఉన్నామంటే మన వెనకాల వచ్చే యవ్వనస్తులు మనం చూసి నేర్చుకోవాలి. మన వెనకాల వచ్చే పిల్లలు మనల్ని చూసి నేర్చుకోవాలి. మన వెనకాల వచ్చే వాళ్ళు మనం ఎప్పుడో సీనియారిటీ కదా, మనం ఎప్పుడో మారం కదా, మరి నువ్వు సీనియారిటీ కలిగిన వ్యక్తివే కదా, నిన్ను చూసి దేవుని సంఘంలో ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు? ఫ్యాషనా? ఎదిరి ఎదిరించడమా? ఇష్టానుసారంగా బ్రతకడమా? అది కాదు నేర్చుకోవాల్సింది. విధేయత నేర్చుకోవాలి. దైవజనుడి మాటకు విధేయత నేర్చుకోవాలి. దేవుని వాక్యానికి అనుగుణంగా నడిచేటువంటి స్వభావాన్ని నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి. కాలేబు, యెహోషువ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరంటే ఇరవై సంవత్సరాల ప్రాయం కలిగిన చిన్న పిల్లలండి. చిన్న పిల్లలు. వాళ్ళందరినీ వెనకాల వేసుకుని వెళ్తున్నారండి పెద్దలు, అనుభవం కలిగిన వాళ్ళు, దేవుడితో నడిచిన వాళ్ళు, దేవుని వాక్యాన్ని విని నేర్చుకుని నిండు మనసుతో దేవుని అనుసరించి వాళ్ళ వాళ్ళ గురించి ఇంకొక మాట మనం చదవగలిగితే యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. యెహోషువ గ్రంథం పద్నాలుగు ఎనిమిది తొమ్మిది.
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితిని. మిగతా వాళ్ళంట ఎదుటోళ్ళ మనసులు ఏం చేశారంట? కరిగిపోయేలాగా, చిచ్చి మనం ఆ దేశానికి వెళ్ళలేం, మన వల్ల కాదు, మన ముందు పెద్ద పెద్ద యుద్ధ శూరులు ఉన్నారు, మన వాళ్ళని గెలవలేం, జయించలేం, మనం కానాన్ దేశం అడుగు పెట్టలేం, మనం వెళ్ళలేమురా, మన వల్ల కాదురా అని మిగతా వాళ్ళంట వెనకాలన్న వాళ్ళందరి మనసులు ఏం చేశారంటండి? కరిగిపోయేలాగా, చెడిపోయేలా చేశారు. కానీ యెహోషువ ఒక్కడే, యెహోషువ ఒక్కడే ఎలా ఉన్నాడంటమ్మా? నేను నిండు మనసుతో దేవునిని. వాళ్ళు ఇత ఇతరుల మనసు కరిగిపోయేలా చేస్తే యెహోషువ ఇతరుల మనసులు ప్రేరేపించేలా చేశాడు. దేవుని స్తోత్రం. ఇతరుల మనసులు ఇతను బట్టి ఏమైనా ఏ ఎలా ప్రేరేపించబడ్డా తెలుసా? ఒరే వాళ్ళని బట్టి కాదురా, యెహోషువను బట్టైనా మనం కానాన్ దేశానికి వెళ్ళాలి. అతడు వెనకాల వెళ్తే దేవుడు అతడి ప్రార్థన వింటాడు, అతడు వెనకాల వెళ్తే మనం నేర్చుకుంటామని యెహోషువను అనుసరించి నడిచిన వాళ్ళు కొంతమంది ఆ రోజుల్లో ఉన్నారా లేరా? ఉన్నారు. మరి మిగిలిన వాళ్ళు అనుసరించిన వాళ్ళు ఏమైపోయారు? ఇక మనం వెళ్ళలేం, మన వల్ల. నిజమేనండి, పరలోక రాజ్యం చేరడానికి మనం దేవుని యొక్క రక్షణలోకి వచ్చాం కదా, మనం ఎప్పుడూ కూడా వాక్యాన్ని విని నేర్చుకుని అనుసరించి నడిస్తేనే పరలోకం వెళ్తాం. విన్నాను అంటే పరలోకం ఎవరు వెళ్ళరు. విన్నాను అన్న వాళ్ళు పరలోకం ఎవరు వెళ్ళరు. విని నేర్చుకుని అనుసరించి నడిచే వాళ్ళు మాత్రమే పరలోకానికి. నువ్వు అలా నడుస్తూ ఉంటే నిన్ను బట్టి అనేకులు ప్రేరేపించబడదురుగాక. యెహోషువ కాలేబులు బట్టి అనేకులు ప్రేరేపించబడ్డారా లేదా? మనల్ని బట్టి కూడా అనేకులు ప్రేరేపించబడాలంటే మనం మంచిగా నడవాలి, మన వాక్యాన్ని విని మంచిగా నడిచేవారిగా ఉండాలి. మనం నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించేవారిగా ఉండాలి. మనం నేర్చుకోవాలి, ఇతరులకు నేర్పించాలి. మనం నడవాలి, ఇతరులు నడిపించేవారిగా మనం ఉండాలి, ఇతరులు ఉండేలాగా మనం చెయ్యాలి, ఇతరులు చేసేలాగా ప్రభావితం చెయ్యాలి. మనమే ప్రార్థన చేయకుండా ఇతరులు నువ్వు ప్రార్థన చేయవా అని అంటే వాళ్ళెట్లా చేస్తారండి? నువ్వు మందిరానికి రావా అని అంటే వాళ్ళు ఎట్లా వస్తారండి? నువ్వు క్రమంగా వస్తే, నువ్వు క్రమంగా ఉంటే నిన్ను బట్టి వాళ్ళు కూడా ప్రార్థనకి వస్తారు. నువ్వు ఎన్నో సంవత్సరాలు ప్రార్థనకు వచ్చే వ్యక్తి నువ్వే పనికి పోతుంటే కొత్తగా వచ్చే వాళ్ళు ఏం చేస్తారు మరి? ఏమనిపిస్తుంది అంటే, ఆ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థనకు వచ్చే వాళ్ళు వాళ్ళే పనికి వెళ్ళిపోతాను, నేను కూడా ఆదివారం పనికి వెళ్ళిపోతాను. వాళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలంటే ఆదివారం మనం ఏ పని కూడా చేసేవారిగా. ఈరోజు ఏ రోజు అండి? మొత్తం దేశానికి అంతటికి సెలవు అయితే కొంతమంది ఆదివారం కూడా సెలవు తీసుకోరు, ఆదివారం కూడా పనికి పోతూ ఉంటారు. అవునా? ఆదివారం మొత్తం దేశం అంతా సెలవే, మన భారతదేశం అంతా. అవునా కదా? ఆదివారం ఎందుకు సెలవు వచ్చింది?
చెప్పాలి, ఆదివారం ఎందుకు సెలవు వచ్చింది? ఆదివారం నువ్వు దేవుని మందిరానికి వెళ్ళాలని దేవుడు నీకు ఆ రోజు సెలవు దినాన్ని ప్రకటించాడు, అంతేనా? మరి మిగతా సోమవారం నుంచి శనివారం వరకు సెలవు రోజులు లేవు. కానీ ఆదివారం ఆరాధించబడి ఏకైక దైవం యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని స్తోత్రం. ఆదివారం ఆరాధించబడే ఏకైక దైవం ఎవరు? అవునా? ఆ రోజు నీకు సెలవు ఇప్పించాడు దేవుడు. మరి నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్ళాలా వద్దా? ఆ రోజు సెలవు రోజు కూడా పని పెట్టేసుకుని ఫంక్షన్కి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, పనికి వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది, ఊర్లో వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది. ఒక మాట అంటున్నానండి, సోమవారం నుంచి శనివారం వరకు నీ పనికి కష్టపడ్డావు, ఆదివారం అన్నా విశ్రాంతి తీసుకుని దేవుని మందిరానికి రా, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చునుగాక. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎందుకు పిలిచాడు? ప్రయాసపడి భారం వస్తున్న సమస్త జనులారా, ఆ నేను సాత్వికుణ్ణి, దీన మనసు గలవాణ్ణి, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకో నేర్చుకోండి. మీకు ఏదైనా రాదనుకోండి, దేవుడు మీకు నేర్పిస్తాడు. నేర్చుకోండి. నేర్చుకుని ఏం చేయాలి? దాన్ని అనుసరించి నడిస్తే నిన్ను బట్టి ఇంకొకరు, అప్పుడే సంఘం అభివృద్ధి చెందిద్ది. మనం వచ్చిన వాళ్ళు నేర్చుకుని నడిస్తే అప్పుడు ఎదుటోళ్ళు నేర్చుకుంటే సంఘం అభివృద్ధి చెందిద్ది. మీరు అలా అనుసరించి నడవండి. చెడ్డ వాటిని మాత్రం నేర్చుకోవద్దు, మంచి వాటిని నేర్చుకోండి. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు చచ్చిపోవడానికి కారణం ఏంటి చెప్పండి అమ్మా? కీర్తన నూట ఆరు ముప్పై ఐదు, అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు వీరు నేర్చుకున్నారంట. ఏం నేర్చుకున్నారమ్మా? అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు వీళ్ళు నేర్చుకున్నారు. మనం అట్లా ఉండకూడదు. నీ సహవాసం ఎవరితో ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు నీ సహవాసంలో ఉన్న ప్రజలు నిన్ను చూసి నేర్చుకోవాలి. నిన్ను చూసి నేర్చుకోవాలి. నీతో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు, నీతో సహవాసం చేసేవాళ్ళు నిన్ను చూసి నేర్చుకో నేర్చుకోవాలి. నేర్చుకుంటే దేవుడు రానున్న రోజుల్లో గొప్ప స్థితిని మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.